సంవత్సరోత్సవాది విధోత్సవానంద శ్రీమదానంద విమానవాసః సర్వత్మాలయా పదమగ్రేణ సంచితవక్షస్థలప్రణవాసః శ్రీభూనీలాల్వేర్మంగా సమేత శ్రీ శ్రీనివాసః
సుప్రీతః సుప్రసన్నో విజయతాం.
తస్మై నరో వచసే దధాతమేదాశీర్దారం వామమశ్నుతః పుమాన్ పుత్రో జాయతే విందదేవ స్వధా విశ్వాహారపయేధతే గృహే రాజానవాసేऽగ్నిమన్వారాభామహే.
రాజా
ఆదిత్యం విష్ణుగ్నో సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం అగ్నేభ్యారత్యభిమానివతేన దేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహేణ పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
సత్యాస్సంతు యజమానస్య కామాః.
యజమానస్య కామాః. వామమశ్నుతః పుమాన్ పుత్రో జాయతే స్వధా విశ్వాహారపయేధతే గృహే.
విందదేవ
సోమ
రాజానమవాసేऽగ్నిమన్వారాభామహే. ఆదిత్యం విష్ణుగ్నో సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం వాయుషా వర్చసా ప్రజయాధనేన కన్యా మేధయా రయ్యాపోషేణ తిష్టతి.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్ర- ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
సత్యాస్సంతు యజమానస్య కామాః.
కామాః.
ఎస్, మీరు కట్ చేయండి.
మీరు ఫస్ట్
అది లోపలిది.
ఓం దివస్పతి ప్రథమం జగ్నే అగ్నిరస్మద్వితీయం పరి జాతవేదాః తృతీయాముప్సున్ నృమరాజస్సమింధానయేంద్రతే స్వాధేः విద్మాతే అగ్నే త్రేధా త్రయాణి విద్మాతే ధామ విభ్రూతా పురుత్రా విద్మాతే నామ పరమం గుహా యద్విద్మాతముత్సంయతా ఆజగంధ సముద్రే త్వా నృమణా అత్యంతం ప్రత్యక్షాయితే దివో అగ్నౌధన్ తృతీయే ద్వారదాసుదస్యవాగ్దోసాముపముపస్థే మహిషావర్ధన్ అక్రందగ్నిస్తనయన్నివద్యోక్షమానేద్వీరుధः సమञ्जन् సద్యో జజ్ఞానో విమిద్ధోఖ్యదారోదాసి భారణా భాత్యంతః దారోధరణో రయీణాం మనీషానాం ప్రార్పానः సోమా గోపాः సోమः సో అప్సురాజా విభాత్యగ్రా ఉషసామిధానः.
శ్రీరామో మధుసోమः విశ్వస్య
పక్కన కూర్చో.
Wishes all the best.
All the best, and it's going to go leaps and bounds.
మధ్యలోకి రండి.
అట్లే మేడం, ఒకసారి లెఫ్ట్ తిరగండి.
ఏంటి?
దండం పెట్టుకున్నట్టు.
దాన్ని చేద్దాం.
Okay madam, thank you. కదా.
Ready.
Okay, heartly welcome. Okay, తీసేయండి తీసేయండి అంతే.
ఈరోజు మన భారత ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ సైబర్ క్రైమ్. భారత ప్రధాని భారతదేశాన్ని ప్రపంచంలో అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని ముందుంచాలని ఆయన ప్రయత్నం ఏదో చేస్తున్నాడు. దానికి అనుగుణంగానే ప్రపంచంలో మన రేటింగ్ పెరుగుతూ ఉంది. కానీ ఎంత చేసినప్పటికీ ఈ సైబర్ క్రైమ్ అనే దాన్ని అరికట్టలేని పరిస్థితిలో భారత ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి ఈరోజు అందరికీ జరుగుతున్నటువంటి ఈ సైబర్ మోసం. ఈరోజు ఇక్కడ తిరుపతిలో శ్రీవారి చెంత, శ్రీవారి పాదాల చెంత ఈరోజు ఏదైతే ఈ సంస్థ
Skill Veda.
స్కిల్‌వేద పేరు కూడా అద్భుతంగా ఉంది. స్కిల్‌వేద అనే సంస్థ ఈ సైబర్ క్రైమ్ మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇక్కడ ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ముఖ్యమైనటువంటి మన ఉషమ్మ, ప్రముఖ ప్రఖ్యాత గాయని, ఆమెను కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు కానీ, ఈ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులందరికీ కానీ ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
తిరుపతి పుణ్యక్షేత్రంలో స్కిల్‌వేద అనే సంస్థని అర్జున్ అన్న ఇక్కడ ప్రారంభించడం నా ద్వారా ఎంతో సంతోషంగా ఉంది. అలాగే తిరుపతిలో ఉండే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ స్కిల్‌వేదల గురి స్కిల్‌వేద తరపు నుంచి మంచిగా కోచింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చిన సందీప్, ధనేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా ఈ సంస్థ రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ని అరికట్టి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా.
నారాయణ తే నమో నమో భవనారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో. అందరికీ నమస్కారం. Thank you. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు స్కిల్‌వేద ఆఫీస్ ఓపెనింగ్కి రావడం. అండ్ అర్జున్ గారు is a very good friend of mine. చాలా చాలా ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్. ఇందాక ఆయన మాటలలో కొంచెం ఇదైపోయింది. అండర్ థర్టీ ఫైవ్ బెస్ట్ ఆంటర్ప్రెన్యూర్గా అవార్డు వచ్చింది ఆయనకి. He's a very talented person. Cyber సెక్యూరిటీలో work చేస్తున్నారు. And cyber security, cyber crime sir చెప్పినట్టు అశోక్ కుమార్ గారు యాక్చువల్లీ ఈరోజు మా ఈ ఫంక్షన్కి రావడం, అండ్ మా అంటున్నాను ఏదో ఫ్యామిలీ లాగా, అందు నాకు స్కిల్‌వేద అనేది కాబట్టి మా అంటున్నాను. సో అశోక్ కుమార్ గారు రావడం ఈ ఫంక్షన్కి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ దానికి కారణమైన ప్రసాద్ గారికి <laughs> ప్రత్యేక thanks. So this is like a family for us. Skill Veda అనేది run by of course Sandeep, very talented, and Dhanush, ఇద్దరు టాలెంటెడ్, చాలా టాలెంటెడ్. అండ్ వాళ్ళు టీచ్ చేస్తే నేర్చుకుని ఈ సైబర్ క్రైమ్ అనేది అరికట్టడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ కోర్స్ అనేది. అందరూ కూడా ఈ కోర్స్ని ఇక్కడున్న స్టూడెంట్స్ ఎవరైతే తిరుపతిలో ఉన్న యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కోర్స్ని తప్పకుండా తీసుకోవాలి. It's good for future అని అనిపిస్తుంది నాకు. ఈ సైబర్ క్రైమ్ అనేది తగ్గిపోతుంది మీకు కూడా ఈ ఈ కోర్స్ మీద అవగాహన వస్తే. So I'm very happy to be here and all the best Arjun గారికి. అలాగే స్కిల్‌వేద ఎంతో పెద్ద స్థాయికి చేరాలని, చాలామంది స్టూడెంట్స్ అందరికీ మీరు టీచ్ చేయాలని, <laughs> వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని, and I wish them all the best. Thank you.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఆ, తిరుపతిలో ఈ స్కిల్‌వేద మా కంపెనీ యొక్క బ్రాంచ్ ఆఫీస్ని స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. సో సార్ చెప్పినట్టు స- స్వామివారి పాదాల చెంత కొండ కింద ఆ, ఇలాంటి ఆపర్చునిటీ రావడం, మేము స్టార్ట్ చేయడము అనేది నిజంగా మాకు మా టీంకి చాలా ఆ, అరుదైన అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు. సో మేము మేజర్గా స్కిల్వేదాలో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మనకి ఇప్పుడు ఆ, ఇండియాలో మనం చూస్తున్నాము చాలా వరకు స్కిల్డ్ అన్ఎంప్లాయిడ్ యూత్ అనే వాళ్ళు చాలా ఎక్కువ అయిపోయారు. సో స్కిల్స్ ఉంటున్నాయి, వాళ్ళకి ఎక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఏంటి అనేది సరైన అవగాహన, సరైన పాత్, సరైన గైడెన్స్ అనేది లేదు. సో అందువల్ల ఆల్దో మనం మనకున్న ఆ, ఎంత చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నా, ఎంత బ్రెయిన్స్ ఉన్నా కూడా మనం ఇంకా ముందుకెళ్ళలేకపోతున్నాం. సో ఈ ఈ గ్యాప్ని కవర్ చేయడానికి కోసం, ఈ గ్యాప్ని ఎంతో కొంత మా వంతు ప్రయత్నంగా మేము దాన్ని కవర్ చేయడం కోసం ఈ ఈ స్కిల్‌వేద అనే సంస్థను ఏర్పాటు చేసాం. సో మేము మేజర్గా స్టూడెంట్స్ని ఇప్పుడు బ- బయట ఏదైతే ట్రెండింగ్గా ఉన్నాయో ఆ స్కిల్స్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉపాధి అవకాశాలు, అదేవిధంగా వాళ్ళ సొంతంగా వాళ్ళు ఆంటర్ప్రినర్స్ అవ్వాలన్నా, వాళ్ళ సొంతంగా ఆ, వాళ్ళు ఏదన్నా డబ్బులు సంపాదించుకొని వాళ్ళు నిలబెట్టుకోవాలని ఏ విధంగా చేయగలుగుతారు అనేది బేసిక్గా మేము ఏ టు జెడ్ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటాం. సో మా హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో ఉంది. సో ఇప్పుడు ఆ, మా ఫస్ట్ బ్రాంచ్ ఆఫీస్ తిరుపతిలో స్టార్ట్ చేసాం. సో నాతో పాటు నా కొలీగ్స్ సందీప్ అండ్ ధనుష్ ఉన్నారు. సో ముఖ్యంగా వీళ్ళే ఆ, ఈ ఈ సంస్థ లీడ్ చేస్తారు. సో రీసెంట్గా వాళ్ళు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, చాలా యంగ్స్టర్స్. బట్ ఇక వాళ్ళకి వాళ్ళ ఉన్న థాట్ ప్రాసెస్, వాళ్ళ ఉన్న ఐడియా బేస్ చేసుకొని దీన్ని మేము నెలకొల్పడం జరిగింది. సో అందరి సపోర్ట్ ఆశిస్తూ ఆ, మరిన్ని ఆ, మంచి కార్యక్రమాలు చేస్తూ ఆ, త్వరలోనే ఒక మంచి అనౌన్స్మెంట్ ఉండబోతుంది మా నుంచి. అందరి ఒక అవకాశం ఇవ్వబోతున్నాము. అది ఏంటంటే త్వరగా మళ్ళీ మీ ముందుకు వస్తాం. సో అందరు బ్లెస్ చేస్తారని కోరుకుంటూ thank you so much.
sir, ఇప్పుడు స్టూడెంట్స్లో స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచడం కోసము, ప్లస్ దాంట్లో సైబర్ క్రైమ్ అవగాహన, ప్లస్ వాళ్ళు ఏదైనా మంచి స్థాయికి వెళ్ళడానికి కోచింగ్ ఇస్తున్నాను అంటున్నారు, అంతే కదా సార్?
అవునండి, ఇది సైబర్ క్రైమ్ ఒకటే కాదండి, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని, అంటే మా దగ్గర రకరకాల ఉన్నాయి.
అదే అదే
మా మా ముఖ్యంగా అంటే మీరు మమ్మల్ని పర్సనల్గా అంటే నేను ఒక ఎథికల్ హ్యాకర్ని. So by profession I'm ethical hacker.
okay
So చాలా దేశాల్లో నేను సెషన్స్ ఇచ్చాను, entrepreneur thirty five and thirty five లిస్ట్లో ఉన్నా. సో నాకంటూ ఒక సపరేట్ ప్రొఫైల్ ఉంది. బట్ దీని దీని స్కిల్ వేద పరంగా ఏంటి అంటే అది one of the core స్కిల్గా తీసుకుంటూ మేము ఇదే సేమ్ థింగ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో రీసెంట్గా మన తెలంగాణ పోలీస్ వాళ్ళతో కలిసి టీ షీల్డ్ అని ఒక ల్యాబ్ మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో తెలంగాణ పోలీసులు ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతారో పోలీస్ ఫోర్స్లోకి, సో వాళ్ళకి సైబర్ క్రైమ్ మీద complete A to Z training అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి ప్రపోజల్స్ త్వరలో ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ చేయబోతున్నాం.
సార్, ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ చెప్పారు, అంటే ఏ స్టాండర్డ్ నుంచి మీరు దీంట్లో కోర్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు?
ఆ, అంటే ఇది ముఖ్యంగా మేము ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అండి, ప్లస్ టూ తర్వాతే వాళ్ళకి యూజువల్గా ఇది బెనిఫిషియల్ అవుతుంది. బట్ డౌన్ the line అంటే ఇప్పుడు మనకంటే మన నెక్స్ట్ జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉంటున్నాయి. సో మేము ఇంకా వాటిని సింప్లిఫై చేసుకుంటూ ఇంకా ఆ, మరీ I mean ఇంకా యంగ్ ఏజ్ నుంచే ఈ ట్రైనింగ్స్ అనేవి ఆఫర్ చేస్తూ డెఫినెట్గా
అంటే ఇంటర్మీడియట్ నుంచి కూడా మీరు ఈ దాని యొక్క సజెషన్స్ అన్ని కూడా ఇస్తూ మా పిల్లల్ని బ్రైట్ ఫ్యూచర్ కోసం కృషి చేస్తున్నారు స్కిల్ వేద తరఫున.
అవునండి, తప్పకుండా, ఎస్, అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అవునండి, అవునండి.
Okay sir, next okay, ready, one two three start.
Loud మాట్లాడండి. Okay, నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీవారి పాదాల చెంత స్కిల్ వేద అనే ఒక ఇన్స్టిట్యూషన్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. మొదటి బ్రాంచ్ ఆఫీస్ ఆ, తిరుపతిలో స్టార్ట్ చేయడం. ఆ, అర్జున్కి తన టీం మెంబర్స్కి హార్టీ కంగ్రాచులేషన్స్. అండ్ యూజువల్గా ఒకళ్ళు గ్రాడ్యుయేట్ అయినప్పుడు, చదువుకున్నప్పుడు మనం కొన్ని కోర్సెస్ చేసి బయటకు వస్తాం కాలేజ్లో. బట్ రియల్ వరల్డ్లో ఉండే ఏవైతే స్కిల్స్ అండ్ స్కిల్ సెట్స్ ఉంటాయో కొంచెం గ్యాప్ ఉంటుంది వాటికి ఎప్పుడును. సో ఆ గ్యాప్ని బ్రిడ్జ్ చేయడానికి చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. But on the job training లాగా, అంటే ఓపీటీ అంటారు, ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రాసెస్లో ఒకవేళ కనుక స్టూడెంట్స్ నేర్చుకుంటే వాళ్ళకి ఇంకా బాగా సబ్జెక్ట్ మీద గ్రిప్ వచ్చే అవకాశం ఉంటుంది. So they will be touching on various subjects.
వెబ్ డెవలప్మెంట్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఇంకా చాలా ఎమర్జింగ్ టెక్నాలజీస్ చాలా ఉన్నాయి. డేటా ప్రైవసీ కావచ్చు, వీటికి సంబంధించిన చాలా ఎన్నో అద్భుతమైన అవకాశాలు, ఏఐ కావచ్చు, మెషిన్ లెర్నింగ్ కావచ్చు, ప్రపంచం అంతా ఇప్పుడు ఏఐ వైపు వెళ్తుంది. సో ఎంతో టాలెంట్ అండ్ స్కిల్ ఉన్న instructors both Sandeep and Dhanush, I known them personally, and under the guidance of Arjun వాళ్ళు ఇక్కడ తిరుపతి, ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవబోతున్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశం to upgrade themselves to skills. ఎందుకంటే చాలా మంది సెంట్రలైజ్డ్ ఆపర్చునిటీస్ అంటారు. మనకి తిరుపతిలో గ్రాడ్యుయేట్ అయితే వాళ్ళు ఫస్ట్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళిపోతారు అవకాశాల కోసం. అండ్ అక్కడ వాళ్ళు పాపం చాలా ప్రయాసపడ పడాల్సి వస్తూ ఉంటుంది. బట్ అదే ఒక ట్రైనింగ్ అది తీసుకుంటే I think it's a start. చాలా తక్కువ ఎంప్లాయర్స్ ఉన్నారు, so probably will become the first employers and others will follow suit. So ఇలాంటి ఒక మంచి అద్భుతమైన ఇనిషియేటివ్తో వస్తున్నందుకు I wish all the very best to Skillveda and their team. And నాకు ఈ అవకాశం కల్పించినందుకు అర్జున్, thank you so much. Sir Ashok Kumar గారు, thank you so much for being here. And Prasad గారికి కూడా all the best and hope this becomes a very big thing in the future. Thank you so much.
Super.